హాయ్ స్టార్, నువ్వు చాలా చక్కగా ఉన్నావు. నువ్వు ఎందుకు అయినా ఇంత చక్కగా ఉన్నావు?
హాయ్ శాంటా, నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నా హ్యాపీనెస్కి ఒక కారణం ఉన్నది.
కారణమా? ఆ కారణం ఏంటి?
నేను ఒక తూర్పు చుక్కని. యేసుక్రీస్తు ప్రభు పుట్టాడని అందరికీ తెలియాలి కదా, అందుకనే నేను ఇంతగా షైన్ అవుతున్నాను. మరి నీ సంగతి ఏంటి?
నేను ఒక శాంటా క్లాస్ని. నేను ఒక స్పెషల్ కంట్రీ నుంచి వచ్చాను. ఆ కంట్రీ నార్వే స్వాల్బార్డ్. నేను ఒక కొండ మీద ఉంటాను. నేను ఒక స్లేలో రెయిన్డీర్స్ పెట్టుకొని ఎగురుతా, చిన్నపిల్లల గిఫ్ట్ ఇచ్చుకుంటా పోతాను.
గిఫ్ట్సా? గిఫ్ట్స్ ఏంటివి శాంటా?
నేను చిన్నపిల్లలకి ఏ గిఫ్ట్స్ అయితే ఇష్టమో అవి ఇచ్చుకుంటా ఎగురుతా పోతాను. కానీ అన్నిటికన్నా ఒక పెద్ద గిఫ్ట్ ఉంది, అది జీసస్ క్రైస్ట్, హెవెన్లీ గాడ్, మనిషిలాగా భూమి మీదకి వచ్చాడు.
నీకు ఇప్పుడు అర్థమైందా నేను ఎందుకు ఇలాగా షైన్ అవుతున్నాను? ఫ్రెండ్స్, మీకు అందరికీ తెలుసా యేసుక్రీస్తు పరలోకం నుంచి ఏమేమి గిఫ్ట్ తెచ్చాడో మీకు అందరికీ తెలుసా? అవన్నీ తెలుసుకోవడానికి మన Walk In Narrow Way Institution teachers మనకి చెప్తారు. ఓకేనా friends?
ఓకేనా friends, merry Christmas to everyone.
Merry Christmas to everyone.
పరలోకం నుండి వచ్చిన యేసు ప్రభు మనుషులందరి కొరకు ఏమి తెచ్చాడు? మరియా ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపం నుండి ఆయన రక్షించును. కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదురు. యేసు అను నామమునకు రక్షకుడు అని అర్థము. పరలోకం నుండి యేసు ప్రభు రక్షకుడుగా వచ్చాడు. మనుషులందరికీ రక్షణను తెచ్చాడు.
అవును, రక్షకునిగా ఈ లోకానికి వచ్చిన యేసుక్రీస్తు పాపమునకు ప్రాయశ్చిత్తం చేశాడు, మనలను పవిత్రులుగా చేశాడు. మొదటి యోహాను 1:7. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపం నుండి మనలను పవిత్రులుగా చేయును.
మనము సత్యవంతుడైన దేవునిని ఎరుగవలెనని దేవుని కుమారుడు యేసుక్రీస్తు వచ్చి మనకు వివేకమును అనుగ్రహించి ఉన్నాడు. మొదటి యోహాను 5:10.
యోహాను సువార్త 1వ అధ్యాయము 12వ వచనము. తనను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారమును అనుగ్రహించెను.
గలతీలకు వ్రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనము. కాబట్టి నీవిక దాసుడవు కావు, కుమారుడవే. కుమారుడవైతే దేవుని ద్వారా వారసుడవు. పాపదాసులమైన మనకు కుమారుని స్థానము యేసుక్రీస్తు ఇచ్చాడు. హల్లెలూయా.
నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. జీవము లేకుండా పాపముతో చనిపోయిన దీపాన్ని వెలిగించడానికి జీవము గల యేసుక్రీస్తు మాత్రమే జీవాన్ని దయచేయగలవాడు. అయితే మన పాపములను మనము ఒప్పుకోవాలి. మొదటి యోహాను 1:9, మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్య పెట్టిన ఎడల ఎలాగు తప్పించుకుందుము? ఆయన రారాజుగా మరలా వస్తూ ఉన్నాడు. ప్రకాశమాయనమైన వేకువ చుక్క వలె రెండవసారి భూమి మీదకు వచ్చినప్పుడు మనకివ్వబడిన వాటిలో మనము సంతోషించాలని, ఆయన కుమారులుగా ఉండాలని యేసుక్రీస్తు యొక్క ఉద్దేశము. అలాగూ మనం అందరము బ్రతుకుదుముగాక. ఆయన రాకడలో మనము ఎత్తబడుదుముగాక.
ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల మా తండ్రి, మహిమగల యేసయ్య, మీకు వందనాలు. ఎంత మంచి దేవుడిగా ఉంటూ ప్రభా యేసయ్య మా కొరకు ఈ లోకానికి వచ్చి మరి ప్రభా త్వరగా మరి ఈ లోకంకి ప్రభా మీరు వచ్చే దేవుడిగా ఉంటున్నందుకు మీకు వందనాలు. ఈ క్రిస్మస్ దినాలలో ప్రభా మేము ఉంటున్నప్పుడు నీ ఆశీర్వాదాలు ప్రభా మా అందరికీ అనుగ్రహించండి. వాక్ ఇన్ నారోవే టీమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఈ కార్యక్రమము కేవలము మీకు మహిమ కలుగునట్లే ఉండులాగున మీరే దీవించి ఆశీర్వదించినందుకు వందనాలు చెల్లిస్తూ యేసయ్య నామాన ప్రార్థన చేయుచున్నాము మా తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
Happy Christmas, Merry Christmas and a Happy New Year 2024.
Happy Christmas, Merry Christmas, Happy New Year 2024.